హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దామండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ బ్లౌజు కట్ చేసుకోవడానికి ఓపెనింగ్స్ మనకు ఆపోజిట్స్, ఫోల్డింగ్ మన సైడ్ ఉండేలాగా పెట్టేసుకొని హెచ్చు తగ్గులు లేకుండా కింద వైపున క్రాస్లు ఏమైనా ఉంటే ఇట్లా స్ట్రైట్గా లైన్ వేసుకొని కట్ చేసేసి సమానంగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు మనకి ఇది ఏ సైజు బ్లౌజ్ అనేది చూపిస్తానండి. నడుము లూజ్ వచ్చేసి 26 అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి 30. ఈ విధంగా నడుము లూజుని కాజా పట్టి ఫోల్డ్ చేసి ఉక్స్ పట్టి వరకు ఈ విధంగా కొలుచుకుంటే మనకి 26 అనేది వస్తుందన్నమాట. ఈ 26ని మనం 4 భాగాలుగా టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా 4 భాగాలుగా ఫోల్డ్ చేస్తే మనకి నడుము లూజ్ అనేది ఎంత అనేది వస్తుంది, 6.5 అయితే వచ్చిందండి. దీన్ని ఇటు సైడ్ మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకునే ముందు కింద ఖర్చుల కోసం మనం ఒక పావు ఇంచు కానీ లేదా హాఫ్ ఇంచ్ కానీ ఇట్లా మార్క్ చేసుకొని ముందుగా బ్లౌజ్ హైట్ అనేది మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ హైట్ వచ్చేసి 11 ఇంచెస్ ఉందండి. ఈ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టమన్నారు, అందుకని ఇక్కడ ముందు ఏ బ్లౌజ్ అయినా ఎప్పుడైనా సరే పెంచమంటే ఎక్స్ట్రా పెట్టమంటే వాళ్ళు ఎంత ఎక్స్ట్రా పెట్టమన్నారు అనేది కింద నుంచి ఒక మార్క్ అనేది ఇట్లా గీసేసుకొని అక్కడ నుంచి ఒరిజినల్ బ్లౌజ్ ఆదిని ప్రకారం మనం ఇట్లా మార్కింగ్ వేసేసుకుంటే ఈజీగా ఉంటుంది. మనకి పొడవు వచ్చేసి 11 ఇంచెస్ ఉంది కదండి. ఆ 11కి పైన షోల్డర్ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి ఇలా మార్క్ చేసుకొని ఫుల్ అనేది ఎంత లెంత్ వచ్చిందో అనేది ఒకసారి చూసుకొని టేప్ తోటి సేమ్ అదే కొలతని మనకు ఆపోజిట్ సైడ్ ఉండేలాగా ఒక మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్ని ఇలాగా కలిపేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనకి నడుము లూజ్ వచ్చి 6.5 వచ్చింది, దాన్ని ఇక్కడ మార్క్ చేసుకోండి. బ్యాక్ టక్స్ కోసం 1 ఇంచు, అలాగే ఖర్చు కోసం 1.5 ఇంచు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నడుము అదే బ్యాక్ నెక్ అనమాట. ఆ నెక్ వీళ్ళు నెక్ అనేది పెంచమని లేదండి, సేమ్ ఎలా ఉందో అలాగే పెట్టమన్నారు, పొడవు మాత్రమే పెంచమన్నారు. అలా చెప్పినప్పుడు ఈ విధంగా మనము నెక్ ఎంత అయితే ఉందో అంతే తీసుకోవాలి. కొంతమందికి నెక్ కూడా పెంచమంటే మనం మామూలుగా కింద పావించి మార్క్ చేసాం కదండి, అక్కడి నుంచి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ షోల్డర్ని వీడియోలో చూపిస్తున్న ఈ విధంగా మార్క్ చేసేసేయండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నెక్ వచ్చేసి 2.25 ఉంది, అలాగే షోల్డర్ 2.75 ఉంది, మొత్తం 5 ఇంచులు ఉందండి. ఇప్పుడు చంక డౌన్ అనేది మార్క్ చేసుకుందాం. చంక డౌన్ మార్క్ చేసుకోవడానికి బ్లౌజ్ని కింది నుంచి ఈ విధంగా పెట్టేసుకొని హ్యాండ్ కుట్టుకి పైకి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. అది ఎంత వచ్చిందనేది చూసుకోండి. మ్యాక్సిమం 5 ఇంచెస్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. 5కి అబోవ్ ఉంటుంది, 5కి తక్కువ ఉండదు, పెద్దవాళ్ళే కాబట్టి. నెక్ అనేది పైన ఎంత ఉందో అంతే తీసుకోండి. బ్రాడ్గా కావాలంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా అనేది పెట్టుకోండి. ఇక్కడైతే సేమ్ అదే విధంగా మార్క్ చేసేస్తున్నాను.
ఇక్కడ 5 ఇంచెస్ దగ్గర మార్క్ ఇలా పెడుతున్నాను. ఆర్మ్ రౌండ్ అనక సెట్ కాకపోతే ఒకవేళ కిందకి పైకి అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చండి. దానివల్ల పెద్ద ప్రాబ్లం ఉండదు, టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్ అనేది తీసుకోవాలి. చంక రౌండ్కి మధ్యలో మిడిల్లో 1 ఇంచ్ తీసుకొని కరువు స్కేల్తో ఇట్లాగా లైన్ కరువు తీసేయండి. దీన్ని కొలుచుకోండి. మనకి ఆర్మ్ రౌండ్ వచ్చేసి 6.5 ఇంచెస్ అనేది రావాలన్నమాట. ఇక్కడ 6.5 వచ్చింది. ఈ 6.5 దగ్గర నుంచి ఇలా చూస్తే చెస్ట్ లూజు 7.5 వచ్చింది. 30 అనేది చెస్ట్ లూజ్ మనకి సరిపోతుంది. ఈ రెండు మార్కింగ్లు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలిపేసేయండి. చాలా సింపుల్ అండి, అయిపోయింది. ఇక్కడ నెక్ రౌండ్ అనేది ఇలా తీసేయండి. ఎట్లయితే మార్క్ చేసుకున్నామో అదేవిధంగా కట్ చేసేయండి. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా మెజర్మెంట్ లైన్ దగ్గర ఒక చిన్న టక్ అయితే ఇచ్చేయండి. మనం సైడ్ జాయింట్ వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి ఇట్లా క్లాత్ని 4 ఫోల్డింగ్స్ అయితే వేసేసి హెచ్చు తగ్గులు లేకుండా లైన్ ఇలా డ్రా చేసుకుని దీన్ని ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేసి తీసేయండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.75 అండి. అలాగే ఖర్చు కోసం 1.5 ఇంచ్. హ్యాండ్ పొడవు వచ్చేసి 5.5 ఇంచెస్ అయితే వచ్చిందండి. దీనికి కూడా వాళ్ళు 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టమన్నారు. ముందుగా ఈ పావు ఇంచు కింద ఫోల్డింగ్ చేసి కుట్టుకోవడానికి, అలాగే హెమ్మింగ్ పట్టి కుడతాను దానికోసం 3/4 ఇంచు, మొత్తం 1 ఇంచ్ కలిపి ఇక్కడ వచ్చేసి 7.5కి ఇట్లా మార్క్ చేసాయండి. ఖర్చులతో కలిపేసి 7.5కి మార్క్ చేసుకొని హ్యాండ్ డౌన్ వచ్చేసి చిన్న సైజ్ అయితే 3 ఇంచెస్, మీడియం అయితే 3.25, పెద్ద సైజ్ అయితే 3.5 పెట్టుకోండి, కరెక్ట్గా సరిపోతుందండి ఎవరికైనా సరే. ఇట్లా లైన్ డ్రా చేసి కింద నుంచి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 1 ఇంచ్కి ఇట్లా మార్క్ చేయండి. మనకి ఆర్మ్ రౌండ్ అనేది ఎంత వచ్చింది అనేది కొలుచుకొని ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంటుంది కదండి, ఆ కుట్టు వరకు పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చంక ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, అక్కడికి ఇలా పట్టుకుంటే ఆర్మ్ రౌండ్ అనేది తెలుస్తుంది. ఈ రౌండ్ని ఈ కార్నర్ దగ్గర నుంచి ఈ లైన్కి హ్యాండ్ డౌన్ లైన్ దగ్గరికి కరెక్ట్గా మార్క్ చేసేసి ఎక్స్ట్రా ఖర్చుకి మార్క్ చేయండి. ఈ రెండింటిని ఇట్లా కలిపేయండి ఈ లైన్స్ని. ఇక్కడ నుంచి హ్యాండ్ కరువు అనేది ఇట్లా తీసి ఈ లైన్లో కలిపేసేయండి, మెల్లగా డౌన్ చేసుకుంటూ ఈ విధంగా కట్ చేసేయండి మార్క్ చేసిన విధంగా.
మిడిల్లో ఒక టక్ ఇచ్చేసి మెజర్మెంట్ లైన్ దగ్గర ఒక కట్ పెట్టేసి, అదేవిధంగా మనం హెమ్మింగ్ పట్టీని మడుచుకొని స్టిచ్ వేసుకుంటాం కదా, ఇక్కడ కూడా ఒక కట్ ఇచ్చేయండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ని ఇట్లా 2 హ్యాండ్స్ని ఇట్లా విడతీసి మనం లోత్ అనేది తీసుకోవాలన్నమాట. ఫ్రంట్ సైడ్ పార్ట్కి స్టార్టింగ్ నుంచి 1 ఇంచుకి ఇట్లా మార్క్ చేసుకొని మిడిల్లో 3/4 ఇంచుకి లోత్ అనేది తీసుకోవాలి. ఏ సైజుకైనా 3/4 ఇంచు లోతు తీసుకోవాలండి. 40 అబోవ్ ఉంటే మాత్రం హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇట్లా మెల్లగా క్రాస్ తీసేసి కట్ చేసేయండి. ఇది ఫ్రంట్ అని తెలియటం కోసం ఖచ్చితంగా ఇక్కడ చిన్న కట్ అయితే పెట్టుకోండి, లేదంటే ఫ్రంట్ బ్యాక్ కన్ఫ్యూజ్ అవుతారనమాట. మనం ఎప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఓపెనింగ్ మన సైడు, ఫోల్డింగ్ మనకు ఆపోజిట్ సైడ్ ఉండేలా పెట్టుకొని బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి దీని మీద ఇలా క్రాస్గా పరిచేయండి. అదే స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా పెట్టుకోండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే మొత్తం స్కేల్ తోటి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా డ్రా చేయండి. ఈ కార్నర్లో చిన్న ఇట్లా మార్క్ పెట్టుకోండి. మీ దగ్గర వీలర్ ఉంటే మాత్రం వీలర్ తోటి మార్క్ వేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల మనం ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవడానికి ఇబ్బంది ఉండదు, ముడతలు అనేవి రాకుండా ఉంటుందండి. ఎక్స్ట్రా ఖర్చు దగ్గర కూడా ఒక మార్క్ అనేది ఇలా వేసేయండి.
ముందుగా దీనికి ఫ్రంట్ పొడవు అనేది ఏ విధంగా మార్క్ చేసుకోవాలో చూద్దాము. దీనికి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఫ్రంట్ సైడ్ మెయిన్ డాట్ వరకు ఈ విధంగా ఇలా పట్టుకొని కింద ఇట్లా ఫ్లోర్ మీద పరుచుకొని టేప్ తోటి ఈ విధంగా కొలుచుకొని, కుట్టు ఉంటుంది కదా షోల్డర్ జాయింట్ కుట్టు, ఆ కుట్టు వరకు ఇలా తీసుకోండి. ఆ కుట్టు వరకు పైన కుట్టు దగ్గర నుంచి కింద కుట్టు దగ్గరకు తీసుకొని 1 ఇంచ్ యాడ్ చేసి ఇలా మార్క్ చేసుకోండి. ఏ సైజుకైనా సరే ఈ విధంగానే మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా 5 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నా అండి. నెక్ ఎలా కొలుచుకోవాలో చూపిస్తాను. షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది వదిలేసి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఉన్న నెక్ కంటే కూడా ఒక పావు ఇంచ్ అనేది పైకి పెట్టుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ మనం ఫ్రంట్ బ్యాక్ ఎంత నెక్ అయితే విత్ తీసుకున్నామో సేమ్ అదే విధంగా తీసుకొని ఇలా రౌండ్ తిప్పండి. ఇలా రౌండ్ తిప్పినప్పుడు ఆ మార్కింగ్కి కూడా ఒక గీత వర పైకి ఇట్లా మార్క్ చేసుకుంటే నెక్ రౌండ్ అనేది నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి లెంత్ అనేది కొలుసుకోవడానికి కింద ఉక్స్ నుంచి నాలుగో ఉక్స్కి, కింద నుంచి రెండో ఉక్స్కి ఇట్లా మార్క్ చేసేయండి. అదేవిధంగా ఇటు సైడ్ వచ్చేసి 2.5 ఇంచుకి మార్క్ చేసుకోండి. కింద నుంచి ఈ విధంగా మార్క్ చేసుకున్నాక ఈ మెయిన్ డాట్ మనం మార్క్ వేసాం కదా, అక్కడ ఒక లైన్ డ్రా చేయండి. మెయిన్ డాట్ కోసం చిన్న సైజు బ్లౌజ్కి 2.25 ఇంచు, అలాగే మెయిన్ డాట్ వెడల్పు 1 ఇంచు 1 ఇంచుకి ఇట్లాగా మార్క్ చేసుకొని ఈ మూడింటిని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలిపేసేయండి. ఈ విధంగా స్కేల్తో కలిపేసి ఎలా అయితే మార్క్ చేసామో అదే విధంగా కట్ చేసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇందాక మార్క్ చేసుకునేటప్పుడు మనం చంకలోతు అనేది మార్క్ చేయలేదండి. ఇప్పుడు నేను కట్ చేసేటప్పుడు ఇలా హాఫ్ ఇంచ్కి ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను. మీరు మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో అనేక మందికి వెళ్తుంది. Thanks for watching friends.